భ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీరస్తు, శుభమస్తు. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరి సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణమాస శుక్లపక్షం దక్షిణాయనం వర్షాఋతు తేదీ 11/8/2024 ఆదివారం, భానువాసరే, తిథి సప్తమి, నక్షత్రము స్వాతి నక్షత్రము. సూర్యోదయము ఉదయము 5 గంటల 52 నిమిషాలు. ఈరోజు సూర్యాస్తమము సాయంత్రము 6 గంటల 48 నిమిషాలకి ఉండును. ఈరోజు దుర్ముహూర్తము సాయంత్రము 4 గంటల 12 నిమిషాల నుండి 5 గంటల 15 నిమిషాల వరకు. రాహుకాలము సాయంత్రము 4 గంటల 6 నిమిషాల నుండి సాయంత్రము 5 గంటల 15 నిమిషాల వరకు ఉండును. ఈరోజు శుభ గడియలు, అమృత గడియలు రాత్రి 7 గంటలకు. ఈరోజు శుభదినం, భానువాసరే, భాను సప్తమిగా ఈ ఆదివారాన్ని వర్ణించడం జరిగింది. ఈరోజు చాలా విశేషమైన రోజు. ఆ సూర్య భగవంతుణ్ణి ఆరాధించడము, సూర్య నమస్కారము చేయడము, ఉదయాన్నే లేచి సూర్యునికి స్నానాది క్రతువులు ఆచరించి సూర్యునికి అర్ఘ్యము సమర్పించడం. అర్ఘ్యం అంటే ఒక చెంబులో నీళ్ళని తీసుకొని, రాగి పాత్రలో, రాగి చెంబులో నీళ్ళని తీసుకొని ఆ సూర్యుని చూస్తూ అర్ఘ్యము సమర్పించుకోవడము, సూర్య నమస్కారం చేయడము మన ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. అలా ఆ రోగాన్ని, ఆత్మపీడని నశింపజేసేది సూర్యగ్రహం కాబట్టి ఆదిదేవుడు, గ్రహాలకు అధిపతి సూర్యభగవంతుడు కావున ఈరోజు భాను సప్తమిగా ఈరోజు వర్ణించడం జరిగింది. ఆ సూర్య భగవంతుడికి ఈరోజు గోధుమ ధాన్యము, మనకేదైనా బాధ కలిగినప్పుడు ఆ బ్రాహ్మణోత్తములకు గోధుమలని దానంగా సమర్పించుకోవచ్చు. శ్రీరస్తు, శుభమస్తు. ఆదిలాబాద్ పట్టణ వాసులందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సర్వే జనో సుఖినో భవంతు. స్వస్తి.